Hi friends, welcome back to Anu Loki vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా ఈరోజు మార్నింగ్ లేవగానే టీ పెట్టేసి రైస్ కూడా పెట్టేశాను. ఇంకా ఈరోజు అయితే వెజిటేబుల్స్ ఏం లేవు అని ఇంట్లో కందిపప్పు కర్రీ చేద్దామని ఇంకా ఈ కందిపప్పుకి కర్రీకి కావాల్సిన ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవి కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇంకా కందిపప్పు అయితే హాఫ్ అన్ అవర్ ముందుగా నానబెట్టుకుంటే తొందరగా బాయిల్ అవుతుంది, ఉడికిపోతుంది కొంచెం గట్టిగా లేకుండా. ఇంకా చింతపండు అలాగే నానబెట్టుకోవాలి. ఇంకా నైట్ మిగిలిపోయిన రైస్ తోటి కొంచెం డిఫరెంట్గా ప్రిపేర్ చేస్తాను చూడండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఎప్పుడైతే కర్రీ చేసుకుందాం అనేసి స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఇంకా ఆయిల్ వేసుకోవాలి. మనం మామూలుగా కర్రీకి ఎలా అయితే వేసుకుంటామో అలా వేసేసుకోవాలి. దీనికి కూడా నేనైతే రెండు చిన్న గిన్నెలు ఉంటాయి కదా, దాంతో రెండు వేసుకున్నాను. ఇంకా అలాగే జీలకర్ర అవి ఉంటాయి కదా, ఆవాలు అవి వేసేసుకున్నాను. ఇంకా 2 పచ్చిమిర్చి కట్ చేసుకొని అవి కూడా వేసేసుకున్నాను. ఇలా ఎప్పుడైనా వెజిటేబుల్స్ లేనప్పుడు డిఫరెంట్గా ఏమైనా ట్రై చేయాలంటే ట్రై చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది. మళ్ళీ ఒకసారి చేసుకుంటే మళ్ళీ చేసుకోవాలి అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎవరైనా తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే కందిపప్పుతోటి. ఇంకా పచ్చిమిర్చి, ఇంకా ఆనియన్స్, కరివేపాకు వేసేసుకొని కొంచెం పసుపు వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసేసుకొని కలిపేసుకోవాలన్నమాట. ఇంకొక 5 మినిట్స్ అట్లా ఆనియన్స్ మగ్గేంత వరకు మగ్గనిచ్చుకోవాలండి. ఇంకా ఇలా మగ్గగానే మనం ముందుగా కడిగి పెట్టుకున్న కందిపప్పు ఉంది కదా అండి, అది వాటర్లో నుంచి కొంచెం వాటర్ లేకుండా తీసి ఇందులోకి వేసేసుకోవాలి. చాలా తొందరగా అయిపోతుందండి, 10 మినిట్స్లో అయిపోతుంది. ఆనియన్స్ మగ్గగానే ఇది ఎమ్మటే వేసేసుకొని ఇంకా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక 2 మినిట్స్ ఆయిల్లో మగ్గనివ్వాలి. ఒక 2 మినిట్స్ మగ్గగానే ఇంకా ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని మనకు టేస్ట్కి తగ్గ, అంటే మనం స్పైసీ ఎంతైతే తింటామో అంత కారం వేసేసుకోవాలి. నాకైతే ఇందులో సాల్ట్ పడుతుందండి, నేను అందుకనే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుంటున్నాను. ఇంకా వేసేసుకొని ఇది కలిపేసుకొని ఒక 1 మినిట్ వరకు ఇంకా ఇలా వస్తుందండి కలరు. ఇంకా 1 మినిట్ వరకు మూత పెట్టేసుకొని మగ్గనిచ్చుకోవాలి. ఒక 1 మినిట్ చాలండి, ఎక్కువసేపు మగ్గనిస్తే మళ్ళీ మాడిపోతుంది, అంటే వాటర్ కంటెంట్ కనుక ఏముండదు కాబట్టి. అందుకనే 1 మినిట్ మగ్గనియ్యాలి కారం పెట్టగానే. ఇంకా అలానే చింతపులుసు మనం వేసేసుకోవాలి దాంట్లోకి 1 మినిట్ కాగానే.
ఇంకా మనకి ఎంతైతే గ్రేవీ కావాలో అంత వేసేసుకొని కొంచెం గరం మసాలా వేసుకొని ఇంకా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా కలిపేసుకొని ఇంకా మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు ఉడకనిచ్చుకోవాలి. ఇంకా ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా అంతేనండి. కర్రీ అయితే సింపుల్గా అయిపోతుంది, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ట్రై చేయండి ఇలా, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. మీ ఒకసారి ట్రై చేసిన తర్వాత చెప్పండి ఎలా ఉంది ఏంటి అనేది. నేను చేసింది కూడా ఎలా ఉందని కామెంట్లో అయితే చెప్పండి. ఇంకా ఎప్పుడైతే రైస్ మిగిలిపోయినది నైట్ది నేను ఇంకా దీనికి కారము ఉప్పు కలిపేస్తున్నాను. మనకి ఎంతైతే స్పైసీ సరిపోతుందో అంత కలిపేసుకుంటున్నాను నేను. ఇంకా నైట్ మిగిలిపోయిందండి, మేము తినలేదు, విని వాళ్ళ ఇంటికి వెళ్ళామనేసి తినలేదు, అక్కడే తిన్నాము. ఇంకా ఇక్కడ మిగిలిపోయింది అనేసి మార్నింగ్కి చేస్తున్నాను అనమాట ఇది. ఇంకా అలాగనే కొంచెం ఒక చిన్నది ప్యాన్ పెట్టుకొని తాలింపు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు అవి వేసేసుకొని ఆనియన్స్ వేసుకోవాలి, కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్. ఇంకా అలాగే ఒక 4-5 వెల్లుల్లి కట్ చేసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని తాలింపులో వేసేసుకోవాలండి. ఇంకా అలాగే మిర్చి కొంచెము, ఇంకా కరివేపాకు, మిర్చి ఒక 2 వేసుకున్నాను నేను. ఇంకా అలాగే కరివేపాకు ఒక కొంచెం వేసుకున్నాను. వేసుకున్న తర్వాత కలిపేసుకోవాలి. ఇంకా ఇందులో అయితే నేను పల్లీలు వేసుకుంటున్నానండి. ఒక పిరికెడు మగ్గగానే ఒక 2 మినిట్స్ 3 మినిట్స్ మగ్గగానే పల్లీలు వేసేసుకుంటున్నాను. ఎండుమిర్చి ఒకవేళ వేసుకోవాలి అనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు, నేనైతే వేసుకోలేదు, పచ్చిమిర్చి వేసాను అనేసి. ఇంకా పల్లీలు కొంచెం మగ్గగానే ఇంకా కొంచెం పసుపు వేసుకోవాలి, వేసుకొని కలిపేసుకోవాలి. పల్లీలు ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు అయితే ఉంచుకోవాలండి. ఇంకా ఇలా ఫ్రై కాగానే ఇంకా కొంచెం నిమ్మకాయ పిండాలండి. ఇంకా నేనైతే తీసుకున్న రైస్కి ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ పిండుకున్నానండి. ఇంకా ఇది ఇలా పిండేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని కలుపుకొని ఒకసారి మనం ఇందాక కలిపెట్టుకున్న రైస్లోకి వేసేసుకోవాలి. అంటే ఇంకా చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే, నిమ్మకాయ పిండుకుంటే పుల్ల పుల్లగా ఇంకా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇంకా అంటే పిల్లలు ఉన్నప్పుడైతే ఇలా ట్రై చేయండి, ఇష్టంతో తింటారు, రొటీన్గా కాకుండా. అందుకనే ఇలా ట్రై చేశాను నేను. ఇంకా ఇక్కడైతే లోకి నేను వంట చేసేసరికి లోకి రెడీ అయ్యి వచ్చేసిండు. ఇంకా లోకికి అయితే తినిపిస్తున్నాను. ఇంకా తింటా అన్నాడు, కానీ ఇంకా మళ్ళీ హ్యాండ్ వాష్ కనుక నీట్గా చేసుకోడు అనేసి, అంటే తిన్న తర్వాత మళ్ళీ హ్యాండ్ వాష్ చేసుకోవాలి, ఎక్కువ టైం పడుతుంది, మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్గా కడుక్కొని వచ్చేస్తాడు ఎందుకులే అనేసి నేనే తినిపించాను. ఇంకా లోకి స్కూల్కి వెళ్ళిపోగానే ఇంకా నేను వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసానండి. ఇంకా బట్టలు వేసేసి మళ్ళీ ఇవి అయిపోయేసరికి 1.5 అవర్ పడుతుంది. ఇంకా మళ్ళీ నేను ఇవి తీసి ఆరేసి ఇంకా మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలి కదా.
ఇంకా వాషింగ్ మిషన్లో వేసినా కూడా ఇంకా మళ్ళీ ఆరేసుకోవాలన్నా మడతేసుకోవాలన్నా కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. ఎందుకంటే ఇంట్లో ఉండను కదా, అట్లా అమ్మమ్మ ఉంటే అమ్మమ్మ తీసేసి చేసేస్తుంది. ఇంకా ఇక్కడైతే బట్టలు వేసేసి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి పూజ చేస్తున్నానండి ఇక్కడ. ఈరోజు ఇంకైతే ఎక్కువ వర్క్ ఏమి ఉండదు, ఫాస్ట్ ఫాస్ట్గానే అయిపోతుంది పూజ అయితే. కుందులు కొంచెం క్లీన్ చేసేసుకొని, ఫొటోస్ క్లీన్ చేసుకొని, ఇంకా బొట్టు పెట్టేసుకొని దీపం వెలిగించడమే, కొంచెం తొందరగానే అయిపోతుంది. ఇంకా ఇక్కడైతే అన్నీ క్లీన్ చేసేసుకొని పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని ఇంకా ఇక్కడైతే నేను కొంచెం సెంట్ బాటిల్ లాగా మనకి పూజా స్టోర్లో దొరుకుతుంది, ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. చాలా బాగుంటుంది స్మెల్ అయితే, అంటే మొత్తం ఇల్లంతా బాగా మంచి స్మెల్ వస్తుంది ఒక 2 డేస్ వరకు అట్లా వేసుకుంటే. నేను ఎప్పుడు పూజ చేసినా కంపల్సరీగా అయితే వేసుకుంటాను. ఇంకా ఇక్కడ పూలు పెడుతున్నాను. డైలీ అయితే కంపల్సరీగా పూలు పెడతానండి. పూజ చేస్తే పూలు పెట్టేస్తాను. డైలీ అయితే చేస్తాను, ఎప్పుడో ఒకసారి మిస్ అవుతుంది. ఇంకా పూలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి, మంచిగా అనిపించినాయి. మొన్న ఒకరోజు తీసుకొస్తే బాగాలేదు, ఇంకా ఈరోజు అయితే చాలా బాగున్నాయి పూలు. ఇంకా పూలు మంచిగా ఉంటే ఇంకా ఇంకా మంచిగా అనిపిస్తుంది, కళ అనిపిస్తుంది కదా, మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఈరోజైతే సింపుల్గానే అయిపోతుందండి పూజ, ఫాస్ట్ ఫాస్ట్గానే అయిపోతుంది. ఇంకా ఆయిల్ వేసుకున్న తర్వాతనే ఒత్తులు అయితే వేయాలండి దీపాంతల్లో. ముందు ఒత్తులు వేసుకొని అయితే ఆయిల్ అసలు వేసుకోకూడదు. ఆయిల్ వేసుకున్న తర్వాతనే ఒత్తులు వేసుకోవాలి. ఎవరికైనా తెలిసి ఉండదు అనేసి నేను చెప్తున్నాను, తెలిసిన వాళ్ళకైతే ఏం లేదు. ఇంకా ఇక్కడైతే మట్టి ప్రమిదలో తులసి చెట్టు దగ్గర పెడతాను. అక్కడ గాలికి దీపం వెలిగించడానికి కుదరదు అనేసి ఇక్కడే వెలిగించుకొని తీసుకొని వెళ్తానన్నమాట. ఇంకా ఆఫీస్కి కూడా టైం అవుతుందనేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటున్నాను. ఇంకా ఆఫీస్కి వెళ్ళేది లేకపోతే నిమ్మలంగా ఇంకా ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఎక్కువ టైమే స్పెండ్ చేస్తాను నేనైతే. నేను చిన్నగా చేసుకుంటాను పూజ అయితే. ఇంకా ఇలా సింపుల్గా ఈరోజైతే పూజ అయిపోజేసుకున్నాను. ఇది థర్స్డే రోజు పూజ అండి. థర్స్డే రోజు వీడియో షూట్ చేశాను, ఇది థర్స్డే రోజుది. ఇంకా థర్స్డే రోజు ఇలా పెట్టుకున్నాను అనమాట. ఇంకా సింపుల్గా ఇలా అయిపోయింది. ఎందుకంటే మళ్ళీ రేపు ఫ్రైడే అనేసి ఈరోజు మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఇంకా డైలీ ఇలా దీపం పెట్టుకుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఒకసారి ఎవరన్నా అలా లేని వాళ్ళు, అంటే పెట్టుకొని వాళ్ళు ఎప్పుడెప్పుడో ఒకసారి పెట్టుకునే వాళ్ళు ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది.
మంచిగా ఉంటుందండి. ఇంట్లో కూడా కళ అనిపిస్తుంది కదా అట్లా మనం పూజ చేసుకుంటే అది వేరే ఉంటుంది. అందుకనే నేనైతే కంపల్సరీగా పూజ చేసుకుంటాను. కొంతమంది అంటారు అంటే దేవుడికి ఆ హారతి ఇచ్చిన తర్వాత మనం కళ్ళకు అద్దుకోవద్దు అని అంటారు. ఇంకా అందుకనే అంటే అది తెలిసిన దగ్గర నుంచి నేను ఇట్లా దండం పెట్టుకోవడం స్టార్ట్ చేశాను. దేవుడి ఫొటోస్కి అంటే అలంకరించి అట్లా చేస్తాం కదా, అది దిష్టి తీసినట్టు అనేసి అంటారు. మరి రీసెంట్గానే ఒక అయ్యగారు చెప్పారు. సో అందుకనే ఇంకా తెలియకపోతే ఏమో కానీ తెలిసిన తర్వాత అని చెప్పిన తర్వాత ఎందుకులే అనేసి నేను అట్లా దండం పెట్టుకోవడం స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఇంటి ముందు పసుపు కుంకుమ వేసేసుకొని ఇంకా తులసి చెట్టు దగ్గర అయితే పెట్టేసుకున్నాను. ఇంకా తులసి చెట్టు దగ్గర అయితే నేను గురువారం రోజు పసుపు కుంకుమ వేసేసుకొని ఆ వాటర్లో ఒక గ్లాస్లో వాటర్ తీసుకొచ్చి దాంట్లో కొన్ని పాలు కలుపుతానండి. పాలు కలిపి తులసి చెట్టుకి పోస్తే చాలా మంచిదంట గురువారం రోజు పాలు పోస్తే. సో అందుకనే నేను అట్లా పోస్తానన్నమాట. ఇంకా ఈ చెట్టు అయితే తీసుకొచ్చి 1.5 ఇయర్ అవుతుందండి. చాలా మంచిగా ఉంది, చాలా పెద్దగా అయిపోయింది. చిన్న మొక్క ఉన్నప్పుడు తీసుకొచ్చాను.
ఇంకా వీడియో అయితే అంతేనండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. స్కిప్ చేయకుండా చూసినందుకు thank you so much. ఇంకా ప్రతి ఒక్కరు అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. ఇంకా ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. Bye.